విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 1 జూన్ రోజున కుజుడు మీనరాశిని వదిలేసి మేషరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీనరాశి లోపల ముందు నుంచే రాహు ఉన్నాడు. ఈ రాహు అలాగే కుజుడు సంయోగం కనుక మీరు చూసుకున్నట్లయితే దీన్ని అంగారక యోగం అంటారు. మిథున రాశి వారు గత 45 రోజులు కనుక చూసుకున్నట్లయితే పారివారిక సమస్యలు చాలా ఎదుర్కొన్నారు, కుటుంబ పరంగా సమస్యలు చాలా ఎదుర్కొన్నారు, మానసికంగా చాలా ఒత్తిడి అయితే మీరు చూసే ఉంటారు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఇప్పుడు రాశి పరివర్తన చేసుకొని మీ దశమ స్థానం నుంచి ఏకాదశ స్థానంలో ప్రవేశించాడు. కుజుడు స్వరాశి మూల త్రికోణ రాశి మేషరాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని మంచి ఫలితాలు జరుగుతాయి. ఎందుకంటే కుజుడు కనుక చూసుకున్నట్లయితే ధైర్యకారకుడు, కుజుడు ధైర్యకారకుడు, కుజుడు సాహసకారకుడు, కుజుడు బలకారకుడు, కుజుడు యుద్ధ నీతి కారకుడు, కుజుడు ఈ జనరేషన్ కి టెక్నాలజీ కారకుడు, కుజుడు ఎలక్ట్రిక్ కారకుడు, కుజుడు కన్స్ట్రక్షన్స్ కారకుడు, కుజుడు చాలా కారకుడు, కుజుడు రక్తం కారకుడు కూడా కుజుడే. ఇక్కడ మిథున్ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు షష్టాధిపతి కూడా అవుతాడు. షష్టాధిపతి అదే రకంగా లాభాధిపతి అవుతాడు. ఒక రకంగా చెప్పాలంటే జీవితం లోపల యుద్ధాలు చాలా అవుతుంటాయి. అంటే యుద్ధాలు ప్రతి ఒక్కరు ఎదుర్కొంటూ ఉంటుంటారు వాళ్ళ వాళ్ళ జీవితం లోపల. ఇక్కడ షష్టాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల షష్ఠ స్థాన బలం అయితే పెరగబోతుంది. షష్ఠ స్థాన బలం అయితే పెరగబోతుంది. అంటే కుజుడు అప్పు కారకుడు కూడా, కుజుడు అప్పు కారకుడు. మామూలుగా మీరు ఎప్పుడైనా చూస్తున్నట్లయితే మిథున రాశి వారు కావచ్చు, మిథున లగ్నం వారు, ఇలాంటి జాతకులు అప్పు దేనికోసమైతే అప్పు చేస్తారో దానికోసమే అప్పు వాడుకోవాలి. సపోజ్ మీరు అప్పు చేశారు ఇల్లు కట్టుకోవడానికి, కానీ ఆ అప్పు డబ్బు వాడుకున్నారు ఫ్యామిలీ అంటే మీ వ్యక్తిగత ఉపయోగాలు, అంటే వ్యాపారంలో కావచ్చు, వ్యక్తిగత సుఖభోగాల కోసం. అలాంటి టైం లోపల ప్రాబ్లమ్స్ చాలా అవుతుంటాయి. అప్పు మీరు అస్సలు తీర్చరు, అప్పు మీరు అస్సలు తీర్చరు. ఎందుకంటే కుజుడు భావాత్ భావం కనుక చూసుకున్నట్లయితే ఇది రెండు కుజుని సంబంధంలోనే వస్తుంది. కాబట్టి మిథున లగ్నం వారికి, మిథున రాశి వారికి కుజుడు యోగ కారకుడు అయితే కాడు. కానీ కుజుని బలం ఈ లగ్నం వారికి చాలా అవసరం. జీవితం లోపల చాలా బాగుండాలంటే కుజుని అనుగ్రహం ఈ mithuna rasi వారికి, మిథున లగ్నం వారికి ఉండాలి. అతి ఎక్కువ ఉన్నట్లయితే కోపం చాలా ఎక్కువ వస్తుంది. మామూలుగా mithuna rasi వారి కోపం ఆటోమేటిక్గా ఎక్కువగానే ఉంటది, అది చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ కుజుని తోటి మరీ ఇంకా పెరిగే అవకాశం రాబోయే రోజుల్లో ఉందా లేదా అంటే అది చూద్దాం. కుజుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఇది ఏకాదశ స్థానం ఇన్కమ్ సోర్స్, ఇది ఇన్కమ్ సోర్స్. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ పెంచుకోవాలనుకుంటారో, ఇన్కమ్ సోర్స్ లోపల ఏదైనా మార్పు చేసుకోవాలనుకుంటున్నారో, మీ వ్యాపారం కావచ్చు, మీ ప్రొఫెషనల్లో కావచ్చు, మీరు చేసే పని చోటు కావచ్చు, ఏదైనా డబ్బు సంపాదించడానికి బుద్ధిని ఉపయోగించి ఏదైనా డబ్బు మీరు ప్రయత్నించినట్లయితే అటు పక్కన అనుకూల పరిణామాలు చాలా ఎక్కువ అయితే కనబడబోతున్నాయి. ఇన్కమ్ సోర్స్ లోపల చాలా పాజిటివ్ మార్పులు అయితే కనబడబోతున్నాయి. రెండోది ఏంటంటే ఇది ఫ్రెండ్షిప్ కూడా అవుతుంది, సోషల్ మీడియా కూడా అవుతుంటుంది. ఇది సోషల్ సామాజిక క్షేత్రంలో కనుక చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో mithuna rasi వారికి కాస్త గుర్తింపు, గౌరవం చాలా బాగానే ఉండబోతుంది. కానీ ఈ పరాక్రమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కాస్త ఏంటంటే నిద్ర కూడా సరిగ్గా పట్టదు. నిద్ర సరిగ్గా ఎందుకు పట్టదంటే ప్రత్యేకంగా ఎక్కువ పనులు కనుక పెరిగినట్లయితే కాస్త సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అని ద్వాదశ స్థానంలో దేవగురు బృహస్పతి కూడా ద్వాదశ స్థానంలోనే ఉన్నాడు. అంటే ఒక రకంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రజలు మిమ్మల్ని చాలా ఆదరించే సమయం అయితే ఉంది, మంచి సమయం అయితే రాబోయే రోజుల్లో ఉంది కాదన్నట్లు. ఎందుకంటే 1 జూన్ నుంచి ఈ కుజుడు రాశి పరివర్తన వల్ల mithuna rasi మంచి జరిగే అవకాశాలు చాలా బలంగా అయితే ఉన్నాయి. కానీ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు దేనికి ఎక్కువ అతి కాకండి, అతి ఎక్సైట్మెంట్ కూడా కాకండి. అని ప్రత్యేకంగా ఈ కుజుని పైన శని సంబంధం కూడా ఉంది. సాటర్న్ ఇటు నుంచి చూసినట్లయితే సాటర్న్ థర్డ్ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉంది, దాన్ని నీచ దృష్టి అంటారు. అని సాటర్న్ 10th దృష్టి కూడా షష్ఠ స్థానం పైన ఉంది. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే మీరు ఏ స్నేహితుల్ని కానీ ఎవరిని కూడా మరీ అంత తొందరగా నమ్మకండి. ఒకవేళ నమ్మినట్లయితే అందులో మోసపోయే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ అవకాశాలు చాలా బాగుండబోతుంది. జాతకంలో కనుక గ్రహస్థితి అనుకూలంగా ఉన్నట్లయితే, దశ సిరీస్ కనుక చాలా బాగున్నట్లయితే భయపడే అవసరం అయితే లేదు. ఒక రకం చెప్పండి, ఇన్కమ్ సోర్స్ నుంచి అది లాభం నుంచి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉండబోతున్నాయి. కుజుని చతుర్థ దృష్టి ధనస్థానం పైన ఉండబోతుంది. దీన్ని పైతృక సంపద అంటారు. ఈ ధనస్థానం పైన కుజుని చతుర్థ దృష్టి ఉండడం వల్ల వాణి పట్ల నియంత్రణ పెట్టుకోవాలి, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోవాలి. రెండోది ఏంటంటే ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకూడదు, మనీ వేస్టింగ్ అయితే ఉంటది. అండ్ మూడో విషయం ఏంటంటే ఆలోచించకుండా ఎవరికి ప్రామిస్ చేయకూడదు. ఆలోచించకుండా ఎవరికి ప్రామిస్ అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ కుజుని చతుర్థ దృష్టి చతుర్థ ధనస్థానం పైన ఉండడం వల్ల ఏంటంటే ఆలోచించకుండా మాటిస్తుంటుంటారు. ఎందుకంటే 10 మంది మనల్ని మెచ్చుకున్నట్లయితే మనలో ఉన్న ఆనందం ఆపుకోలేకపోతుంటాం. అలాంటి టైం లోపల మనలో నుంచి ఏం మాట్లాడితే మనకు కూడా సరిగ్గా అర్థం అవ్వదు. కానీ దీని బెనిఫిట్ ముందున్న వ్యక్తులు చాలా అయితే ఎక్కువ తీసుకుంటుంటారు. వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. డబ్బుల విషయం లోపల సోర్స్ చేసుకోండి, సోర్స్ అవుతుంది. అని ఇంకోటి ఆలోచించకుండా హామీ ఎవరికి ఇవ్వకండి. అని ఎవరైతే షేర్ మార్కెట్ లోపల డబ్బు పెట్టుబడి పెట్టుకుంటున్నారో వాళ్ళు ఈ పీరియడ్ లోపల చాలా జాగ్రత్తగా పెట్టుబడి అస్సలు పెట్టుకోకండి. కుజుని సప్తమ దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల పంచమ స్థానం ఇది విద్యాస్థానం, పంచమ స్థానం ఇది బుద్ధి స్థానం, పంచమ స్థానం ఇది ఎంటర్టైన్మెంట్ స్థానం, పంచమ స్థానం ఇది సంతాన స్థానం. చూసుకున్నట్లయితే ఈ అన్ని క్షేత్రాల నుంచి ఈ మిథున రాశి వారు బాగానే ఉండబోతుంది. బుద్ధి చాలా పెరగబోతుంది, బుద్ధి బలం చాలా పెరగబోతుంది. మీరు ఏ పని చేసినా ఎలా చేసినా కాస్త బుద్ధిని ఉపయోగించి చేస్తారు రాబోయే రోజుల్లో. అని ఇంకో పాయింట్ ఏంటంటే సంతానంతో పాటు సంబంధం అంత బాగోదు. సంతాన జీవితం లోపల సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, వాళ్ళ గురించి అంత ఇది ఉండదు. ఒకవేళ సంతానం గురించి ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాలన్నా కూడా 10 మంది సలహా తీసుకోండి. ఎందుకంటే కుజుడు తొందరపాటు కూడా చాలా ఎక్కువ చేస్తుంటాడు. ఎందుకంటే బుద్ధిని చాలా ఫాస్ట్గా చేయడం వల్ల కాస్త అప్పుడు మనకు కూడా అర్థమవుతుంది మనం ఏం చేస్తున్నామని. విద్యాస్థానం, విద్య అంటే ఎలాంటి విద్యలు అర్థం చేసుకోండి. లౌకిక విద్యలు, పారలౌకిక విద్యల లోపల రాబోయే రోజుల్లో కాస్త నాలెడ్జ్, కాస్త విద్య లోపల వృద్ధి అయితే కలగబోతుంది. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఎవరైతే సినీ కళాకారు లోపల అంటే ప్రయత్నించుతున్నారో వాళ్ళకి పీరియడ్ చాలా బాగుంది. వాళ్ళకి పీరియడ్ చాలా బాగుంది. ఆర్టిస్ట్ కోసం ఏదైనా సొంతంగా ఏదైనా రోల్ కోసం ఎవరైతే చాలా ప్రయత్నించుతున్నారో సినీ ఇండస్ట్రీ లోపల వాళ్ళకి పీరియడ్ 1 జూన్ నుంచి చాలా బాగుంది. కుజున్ 8 దృష్టి కనుక చూసుకున్నట్లయితే షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ నుంచి రోగం చూస్తారు. రోగ్, రిప్పు, రిప్పు అంటే అప్పు, రుణ్, రుణ్ అంటే మీరు చూసినట్లయితే దీన్ని రోగ్, రిప్పు, రుణ్. రోగ్ అంటే ఆరోగ్యం గురించి, రిప్పు అంటే శత్రువులు, రుణ్ అంటే అప్పు. ఇవన్నీ క్షేత్రాల నుంచి కుజుని సంబంధం ఉండబోతుంది. కాస్త ఆరోగ్యం లోపల ప్రాబ్లమ్స్ మొదలవుతాయి, కాస్త శత్రువుల సంఖ్య వృద్ధి కాబోతుంది, కాస్త అప్పులు కూడా వృద్ధి కలగబోతుంది. ఈ మూడు లోపల వృద్ధి అవ్వడం వల్ల మీరు అన్ని నెగటివ్ కూడా అనిపించవచ్చు, పాజిటివ్ ఉంది. ఇవన్నీ మొదలవుతాయి, ఇవన్నీ దానిపైన మళ్ళీ మీరు గెలుస్తారు కూడా. మొదలవ్వడం వేరు, దానిలో నెగ్గడం వేరు. కొందరు ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంటే కానీ ప్రాబ్లమ్ నుంచి బయట రాడు. మీ దానిలో ప్రాబ్లం వచ్చుతాయి కానీ ప్రాబ్లం నుంచి అంతే తొందరగా బయటపడడం పడతారు. కాబట్టి దిగులు పడే అవసరం అయితే లేదు. ఈ పీరియడ్ వచ్చుద్ది, మళ్ళీ వెళ్ళిపోతుంది. కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఈ మిథున లగ్నం మిథున రాశి వారికి కుజుడు ప్రభావం బాగానే ఉంటది. ఎందుకంటే ఈ కుజుడు కృత్తిక నక్షత్రంలో, అదే రకంగా భరణి నక్షత్రంలో, అశ్విని నక్షత్రంలో గోచరం చేసుకుంటాడు. ప్రత్యేకంగా అశ్విని నక్షత్రంలో స్టార్టింగ్ స్టార్టింగ్ గోచరం చేసుకోవడం వల్ల మదర్ హెల్త్ కాస్త ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే కేతు గోచరం లోపల ఇక్కడ ఉన్నాడు. ఎప్పుడైతే భరణి నక్షత్రంలో కుజుడు గోచరం చేస్తాడో ఆ పీరియడ్ లోపల కాస్త అనవసరమైన ఖర్చులు అవుతాయి. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ దిక్కుంటాడు అప్పుడు.
ఇక కృత్తిక నక్షత్రంలో కనుక చూసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం రవి అప్పుడు ఇక్కడ వస్తాడు. అప్పుడు ఆ సమయం లోపల మీకు అంటే చెప్పాల్సింది అంటే కృత్తిక నక్షత్రంలో శుక్ర నక్షత్రంలో ఎప్పుడైతే భరణి నక్షత్రం ఎప్పుడైతే దాటుతాడో కుజుడు, ఆ పీరియడ్ నుంచి మీకోసం బాగుండబోతుంది. కానీ అశ్విని నక్షత్రం లోపల కాస్త దిగులు అయితే తప్పకుండా మీకు ఉండబోతుంది. ప్రతిరోజు 3 పరిహారాలు చేయండి. ఒకటి, మార్నింగ్ తొందరగా లేవండి, సూర్య నమస్కారాలు చేయండి. రెండోది, ఆంజనేయ స్వామికి నిరంతరంగా ప్రతిరోజు 21 ప్రదక్షిణలు చేయండి. థర్డ్ ఏంటంటే ప్రతిరోజు మీరు ఏ పని అయితే చేస్తారో ఆ పని ఆ రోజే చేయండి. రేపటి రోజున మరుసటి రోజున వాయిదా అస్సలు చేయకండి. ఒకవేళ అలా చేసినట్లయితే మీ పని అస్సలు కాదు. కాబట్టి ఈ చెప్పిన విషయాల గురించి చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కుజుడు గోచరం మిథున రాశి వారికి మంచిగానే ఉంటుంది, మరింత దిగులు పడే అవసరం అయితే లేదు. శ్రీమాత్రే నమః.